Peddapalli జిల్లా తెనుగువాడలో గత అరవై సంవత్సరాలుగా ప్రకృతి సిద్ధంగా వినాయక విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. వెదురు, గడ్డి, వస్త్రాలతో చేసిన ఈ వినాయకుడు తల ఊపుతూ భక్తులకు దర్శనమిస్తాడు. నిర్వాహకుడు భూతగడ్డ సాగర్ మాట్లాడుతూ తమ పూర్వీకుల నుంచి వస్తున్న ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. భాద్రపద శుద్ధ చవితికి పది రోజుల ముందు నుంచి విగ్రహ నిర్మాణం ప్రారంభమై చవితి రోజున పూర్తవుతుందన్నారు. వృత్తిరీత్యా మత్స్యకారులైన వారు చెరువులో నిమజ్జనం సమయంలో జలజీవులకు హాని కలగకుండా, నీటిని కలుషితం చేయకుండా ఈ విధానాన్ని అనుసరిస్తామని చెప్పారు. నవరాత్రుల అనంతరం నిమజ్జన సమయంలో వినాయకుడి తొండం నుంచి గంగాజలాన్ని భక్తులపై జల్లే ఏర్పాటు చేస్తామని వివరించారు.
ఆ గత అరవై సంవత్సరాల ముందు నుండి మా పెద్దలు మాకు చెప్పిన విషయం, మేము మత్స్యకారులం కాబట్టి ఎటువంటి నీటిలోనూ పర్యావరణాన్ని కాపాడాలని మా పెద్దలు మాకు ఎటువంటి వేరే ఎవి కూడా కాలుష్యాన్ని కలుషితం చేసేటివి వాడకుండా ఈ గణపతిని తయారు చేశారు. అలాగే మేము కూడా దాన్ని సూచనలు తప్పకుండా వారి మాటల మీదకెళ్ళి ప్రతి సంవత్సరం మేము ఇక్కడ తయారు చేసి గణపతి నవరాత్రులు చేయడం జరుగుతుంది. అలాగే నిమజ్జనం రోజు స్వామివారి తొండెం నుండి గంగాజలము వస్తుంది. దీనిని చూడడానికి పెద్దపల్లి జిల్లా వాస్తవులు అందరూ మహిళలు మంగళారతులు పట్టుకొని ఆయన ఊరేగింపుకు ఎదురు రావడం జరుగుతుంది.